హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Queen Fashions Kurnool. మన Shop address Kurnool లో Abdulla khan estate Skanda business hub First floor first shop అండి. ఇక అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఇక ఈ వీడియోలో ఆగని ఆఫర్లు, తరగని stock, handlooms clearance sale, cottons ఉన్నాయి, లెనిన్స్ ఉన్నాయి, టస్సర్లు ఉన్నాయి. టస్సర్లో విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్తో ఉన్న శారీస్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా సింగిల్లో ఉన్నాయి. ఇవి కొత్త కస్టమర్స్ చూస్తున్నట్లయితే మీకు హ్యాండ్లూమ్స్ పైన అవగాహన ఉన్న వాళ్ళే బుక్ చేసుకోండి. మన రెగ్యులర్ కస్టమర్స్ ఒక నిమిషం కూడా ఆలస్యం చేయకుండా బుక్ చేసుకోవచ్చు. ఇక ప్రోడక్ట్ నచ్చకపోతే మీకు వన్ డేలో రిటర్న్ చేయండి. మీ శారీ కాస్ట్ అనేది రిటర్న్ చేస్తాం. అందులో ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాము. ఇక త్వరగా కలెక్షన్ చూసేద్దాం. ఇవి బ్యూటిఫుల్ linen jamdhani sarees అండి, సూపర్గా ఉంటాయి. పళ్ళు పార్ట్ చాలా గ్రాండ్ లుక్ ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నామండి. ఈ శారీ Tassar గిచా విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. సిల్క్ మార్క్ ట్యాగ్ కూడా ఉంటుంది. ఇక కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మల్మల్ కాటన్తో స్టార్ట్ చేద్దామండి. ఇవి మల్మల్ కాటన్ వితౌట్ బ్లౌజ్. ఇవి స్క్రీన్ ప్రింటెడ్ అండి, వితౌట్ బ్లౌజ్. క్వాలిటీ అనేది చాలా బెస్ట్ క్వాలిటీ. దీంట్లో మిక్స్ అనేది ఉండదండి, ప్యూర్ కాటన్. ఇది పళ్ళు, బాడీ. ఇప్పుడు ఇస్తున్న best price only three ninety nine rupees. అందులో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఈ వీడియోలో చూపించే వాటిలో ఏదైనా టూ శారీస్ బుక్ చేసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఈ డిజైన్లో మరొక కలర్ అండి. ఈ డిజైన్లో టూ కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా సింగిల్ పీసెస్. మరొక ప్రింట్, మరొక డిజైన్ అండి. ఫ్యాబ్రిక్ అనేది సేమ్ క్వాలిటీలోనే ఉంటుంది, ప్రైస్ కూడా సేమ్. వీటిలో కూడా రెండు కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. వితౌట్ బ్లౌజ్ మల్మల్ కాటన్లో మరొక క్వాలిటీ అండి. వీటి యొక్క best price four seventy five, free shipping ఉంటుంది. ఏవైనా టూ శారీస్ తీసుకున్న వారికి ఈ వీడియోలో చూపించేటివి. పళ్ళు, బాడీ అండి, వితౌట్ బ్లౌజ్. వీటిలో ఉన్న కలర్స్ చూద్దాం. వీటిలో త్రీ కలర్ వీటిలో త్రీ కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. Blue and yellow. ఇక ఇవి కలకత్తా మల్మల్ కాటన్స్ అండి. కొంచెం పొడవు వెడల్పులు అనేది కొంచెం చిన్నగా వస్తాయి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకే ప్రిఫరబుల్ అండి ఇవి. ఆల్మోస్ట్ వీటి యొక్క లెంత్ కూడా ఫైవ్ ట్వంటీ అలా రావచ్చు. ఈ ప్రింట్స్, డిజైన్స్, కలర్స్ మారుతూ ఉంటాయండి. అన్నీ కూడా వితౌట్ బ్లౌజ్. ఇవి కూడా ఫోర్ సెవెంటీ ఫైవ్. చూడండి బాడీ.
ఇక వీటిలో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను వన్ బై వన్. మీకు నచ్చింది వాట్సాప్లో షేర్ చేయండి. Sky blue, yellow, red, blue. ఇది మరొక ప్రింట్, మరొక డిజైన్ అండి. ఇది కూడా ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్. పళ్ళు, బాడీ. ఇప్పుడు చూపించే మల్మల్ కాటన్స్ అన్ని వితౌట్ బ్లౌజ్ అండి. అండి వీటి ప్రైస్ కూడా సేమ్. ఇప్పుడు మనం చూపించిన వాటిల్లో కన్నా కూడా బెస్ట్ క్వాలిటీ. ఈ క్లియరెన్స్ ఆఫర్లో అన్నీ కూడా సేమ్ ప్రైస్తోనే ఇస్తున్నాము. ఇందులో కూడా టూ కలర్స్ ఉన్నాయండి. ఖాదీ కాటన్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళు, తర్వాత బ్లౌజ్ సేమ్. పళ్ళు డిజైన్, ఫ్రిల్స్ దగ్గర డిజైన్ ఇలా ఉంటుందండి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంటుంది. ఇలా వస్తుందండి. Only six seventy five. ఇవి హకోబా శారీస్ అంటారండి. జార్జెట్ అండ్ కాటన్ రెండు జాయింట్ పీసెస్ అండి. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంటుంది. ఇది ఎంబ్రాయిడరీ వర్క్, ఇది కాటన్ అండి. హకోబా శారీస్ అంటారు. బెస్ట్ క్వాలిటీ కాటన్ ఇలా వస్తుందండి. వీటి యొక్క price only six ninety nine rupees. Lace కూడా అటాచ్ చేసిన లేస్ అండి ఇది. వీటిలో కలర్స్ చూద్దాం. వీటిలో ఉన్న కలర్స్ అండి. ఆల్రెడీ ఒక శారీ ఓపెన్ చేసి చూసాం కదండి. వైట్ అనేది హకోబా ఓకే కాటన్, వైట్ అనేది కాటన్ ఉంటుంది. ఇది జార్జెట్, చాలా soft texture. Four five colours ఉన్నాయి. ఇవి without blouse six ninety nine. Same fabric లో మరొక డిజైన్ అండి, ఇలా వస్తుంది. Best quality without blouse. వీటి యొక్క ప్రైస్ కూడా సేమ్ అండి, సింగిల్ పీస్. ఇవి సెమీ Tassar సాఫ్ట్ సిల్క్ అండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి, వెరీ సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్. కంప్లీట్ శారీ ఈ విధంగా ఉంటుంది, ప్రింటెడ్. జస్ట్ వీటి యొక్క క్యాటలాగ్ పిక్చర్ చూస్తే ఒక ఐడియా వస్తుందండి. క్యాటలాగ్ పిక్చర్ ఈ విధంగా ఉంటుంది చూడండి. పళ్ళు, బ్లౌజ్, బాడీ. వీటిల్లో త్రీ కలర్స్ త్రీ పీసెస్ ఉన్నాయి.
ఇప్పుడు ఇస్తున్న best offer price only six ninety nine rupees అండి. సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకు హండ్రెడ్ రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుంది. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్రింట్ మరొక డిజైన్ అండి. క్వాలిటీ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. పళ్ళు, blouse, sari very soft texture అండి. వీటిల్లో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇవి మరొక డిజైన్ అండి. మీకు క్యాటలాగ్ పిక్చర్లో క్లియర్గా అర్థమవుతుంది చూడండి. వీటిలో కూడా టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. టెక్చర్ మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ అండి, ప్రింట్స్ డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి. ఇక క్యాటలాగ్ పిక్చర్ మనకి ఎలా ఉంటుందో సేమ్ అలాగుంటుంది. పళ్ళు, బాడీ, బ్లౌజ్ సేమ్ ప్రింట్ అండి. క్యాటలాగ్ పిక్చర్లో ఇచ్చినట్లుగానే ఉంటుంది. ఇవి కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, కొంచెం ప్రింట్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇవి వన్ టైం ఆఫర్ అండి. పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, ప్రింటెడ్ బ్లౌజ్. ఇక ఆల్ ఓవర్ శారీ ప్రింట్ ఈ విధంగా ఉంటుంది. వీటిలో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది మరొక కలర్ అండి, పింక్. ఇవి కూడా సెమీ Tassar సిల్క్ లో గిచ్చా స్ట్రైప్స్ అండి. పళ్ళు, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. బాడీ అంతా ఓవెన్ డిజైన్, ఈ స్ట్రైప్స్ అంతా కూడా ఓవెన్ డిజైన్ అండి. వీటి యొక్క price only seven fifty rupees అండి. వీటిలో ఉన్న కలర్స్ వన్ బై వన్ చూపిస్తున్నానండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. పింక్, ప్యారెట్ గ్రీన్ అండి, పీచ్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వన్ టైం ఇచ్చే offer price. Royal blue shade అండి. ఇంకా వీటిలో డిజైన్స్ కలర్స్ మారుతుంటాయి. రీస్టాక్ అయినప్పుడు వాటి ప్రైస్ అనేది వేరుగా ఉంటుందండి. స్కై బ్లూ అండి.
ఇవి కోటా సిల్క్ అండి, ప్లెయిన్. టాప్ అండ్ బాటంలో మనకు జెరీ బార్డర్ ఇచ్చారు. జస్ట్ ఇది పళ్ళు, శారీ అంతా ప్లెయిన్. బ్లౌజ్. వీటిలో ఉన్న కలర్స్ అండి, జస్ట్ మీకు అలా చూపిస్తున్నాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. వీటి యొక్క price only eight hundred and seventy five. ఈ ప్రైసెస్లో ఎవరు ఇవ్వరు, ఎప్పుడు అవైలబిలిటీ ఉండదండి. వీటి రెగ్యులర్ ప్రైస్ అనేది fifteen hundred and fifty rupees. ఇప్పుడు ఇస్తున్న best clearance offer only single single pieces అండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ సింగిల్ పీస్. మీకు నచ్చింది వాట్సాప్లో షేర్ చేయండి. గ్రే కలర్, ఫ్యాబ్రిక్ సేమ్ అండి, Kota silk shibori print, nine fifty. పళ్ళు, బ్లౌజ్, శారీ సేమ్ అండి, రన్నింగ్లో ఉంది. వీటిలో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి. బ్లౌజ్ సపరేట్గా ఇచ్చారు వీటికి, black blouse. Yellow and blue colour షేడ్లో ఉంది. బ్లౌజ్ సపరేట్ బ్లూ ఎల్లో కలర్లో బ్లౌజ్ అండి. వీటి యొక్క మార్కెట్ ప్రైస్ వెబ్సైట్లో చూసినట్లయితే మనకు టూ థౌజండ్ ప్లస్ ఉంటాయండి. ఇది only clearance sale, one time offer sale. ఇవి వన్ ట్వంటీ కౌంట్ కాటన్స్ అండి, very soft and light weight. పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్, శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇస్తున్న best offer price nine seventy five. Just వీటిలో వన్ బై వన్ కలర్స్ చూపిస్తున్నానండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేసేయండి. Nine seventy five. వీటిలో ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. బాడీ గ్రే కలర్ ఇచ్చారండి. పళ్ళు పళ్ళులో స్ట్రైప్స్ అనేది మనకు పీచ్ కలర్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఇచ్చారు. సూపర్గా ఉంది ఈ colour combinations. Peacock colour blue shade అండి, peacock blue shade. One twenty count sari అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Most demanded product, design, colours combinations. పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చారు. బాడీ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఇవి. ఇంకా ఇప్పుడు ఇస్తున్న best offer price only sixteen hundred and fifty rupees అండి.
వీటి యొక్క రెగ్యులర్ ప్రైస్ అనేది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇప్పుడు ఇస్తున్న best offer price sixteen fifty. ఇంకా వీటిలో క్వాలిటీని బట్టి సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ లోనే త్రీ టు ఫోర్ వెరైటీస్ వస్తాయండి. ఇప్పుడు త్రీ పీసెస్ ఉన్నాయండి, అన్ని కూడా సింగిల్ సింగిల్ శారీస్. ఇక క్వాలిటీ అంటారా, మోల్ cotton వన్ ట్వంటీ కౌంట్ లో వస్తుంది, హండ్రెడ్ కౌంట్ కాటన్ లో వస్తాయి, ఖాదీ కాటన్ లో వస్తాయి. ప్రైస్ రేంజ్ వేరుగా ఉంటుంది, క్వాలిటీ కూడా డిఫరెంట్ ఉంటుందండి. ఇది two thousand five hundred worth చేసే శారీ మీకు ఇప్పుడు ఇస్తున్నది sixteen hundred and fifty rupees. ఇది సెమీ Tassar గిచా ప్రింటెడ్ అండి. ఇప్పుడు ఇస్తున్న best offer price only fourteen hundred and fifty rupees. ఇది వితౌట్ సిల్క్ మార్క్ అండి. వీటి యొక్క original price, regular price two thousand plus worth చేసే శారీస్ అండి. ఇప్పుడు ఇస్తున్నది సింగిల్ శారీ. జస్ట్ వీటిలో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ ప్రింటెడ్, వెరీ కంఫర్టబుల్ అండి. మనకు ప్యూర్ Tassar గిచ్చా ఎలా ఉంటుందో ఫీల్ అనేది అలాగే ఉంటుంది. మనకు లుకింగ్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇది సింగిల్ పీస్, ఇప్పుడు ఇస్తున్న బెస్ట్ ప్రైస్. బాడీ, బ్లౌజ్. ఇంకా వీటిలో ప్రింట్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయండి. ఆల్ టైమ్ ఇది మనకు టూ థౌజండ్ ప్లస్ వర్త్ చేసే ప్రోడక్ట్స్ అండి ఇవి. ఈ ప్రింట్ ఈ డిజైన్లో కూడా మనకు త్రీ కలర్స్ ఉన్నాయండి. పళ్ళు పార్ట్, బాడీ, తర్వాత బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ కానీ కాంట్రాస్ట్ కలర్లో చాలా హైలైట్గా ఉందండి. ఇది థర్డ్ వన్ అండి. బాడీ పిస్తా గ్రీన్ షేడ్లో ఉంది, పళ్ళు, తర్వాత బ్లౌజ్. ఇది సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. Tussar గిచ్చా, ప్యూర్ Tassar గిచ్చా, సిల్క్ మార్క్ సర్టిఫైడ్. ఇది కూడా సింగిల్ పీస్ అండి. ఇక ఇది మార్కెట్లో మినిమం ఫైవ్ థౌజండ్ వరకు వర్త్ చేస్తుందండి. ఫైవ్ థౌజండ్ వరకు సేల్ చేస్తారు. ప్యూర్ Tassar గిచ్చా, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీ, చాలా కంఫర్టబుల్, వెరీ గుడ్. పళ్ళు, తర్వాత బ్లౌజ్, శారీ. ఇప్పుడు ఇస్తున్న best price two thousand nine hundred అండి. Very nice. ఇవి linen అండి, linen బై linen, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ అనేది రన్నింగ్ ఇచ్చారండి.
వీటిలో ఉన్న కలర్స్ చూద్దాం. వీటిలో ఉన్న కలర్స్ చూపిస్తున్నామండి. రాయల్ బ్లూ చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కానీ కలర్స్ కానీ చాలా ఎక్సలెంట్ అండి. వీటి యొక్క best price only fifteen hundred and fifty rupees. ఇక వీటిలో ఉన్న కలర్స్ మీరు వన్ బై వన్ చూసి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇవన్నీ కూడా ప్యూర్ linen బై linen అండి. జనరల్గా మనకు ఖాదీ కాటన్లో కూడా మన ప్రీవియస్ వీడియోస్లో సేమ్ మోడల్స్ చూసింటారు, కానీ ఫ్యాబ్రిక్ అనేది ప్యూర్ linen బై linen. ఇది లాస్ట్ వన్ అండి, మెరూన్. ఇప్పుడు చూపించేటివన్నీ ప్యూర్ linen అండి, linen బై linen. ఇవి చెక్స్ ప్యాటర్న్ లో ఉంది. ఇవి జెరీ లైన్స్ అండి. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ ఈ విధంగా ఉంటుంది. జస్ట్ వీటి యొక్క price only sixteen hundred and fifty rupees అండి. మీకు సింగిల్ లేయర్ చూసిన ఈ విధంగా ఉంటుంది. ఈ ప్రైసెస్ అన్నీ కూడా లో ప్రైసెస్ అండి, clearance offer sale prices. Quality అనేది ఫిఫ్టీన్ హండ్రెడ్లో ప్యూర్ linen బై linen అనేది మార్కెట్లో అవైలబిలిటీ తక్కువ. మనం ఇస్తున్నది clearence sale ఆఫర్ ప్రైసెస్ ఉన్నాయండి. ఫస్ట్ చూసింది మన కాంట్రాస్ట్ లో ఇచ్చారు, ఇది రన్నింగ్ లో ఉందండి. ఇలా ఉంటుంది. క్వాలిటీ అనేది బెస్ట్ క్వాలిటీ. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇక ఈ శారీస్ లెంత్ విడ్త్ చాలా బాగుంటుందండి. వస్తే ఇంకా చాలా చాలా హైలైట్ అండి. ఈ sari cost only two thousand one hundred. పళ్ళు, బ్లౌజ్, ఇది కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ అండి. ఇక్కడ మనకు బాటమ్ లో thread weaving and zari weaving చాలా హైలైట్ గా ఉంటు ఉన్నాయి. linen jamdhani sarees అండి ఇవి. ఇవి ఆర్గానిక్ linen jamdhani sarees అంటారండి. పళ్ళు, బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారు, రన్నింగ్ ప్లెయిన్. ఇంకా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది శారీ. ఇవి కూడా ఇప్పుడు ఇస్తున్న best offer price two thousand one hundred అండి. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ బాడీ ఇట్లా వస్తుందండి.
ప్యూర్ linen అండి. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. Base colour orange, all over hand woven sari, hand woven బుట్ట వచ్చింది. Same price two thousand one hundred. ఈ టూ థౌజండ్ పైగా తీసుకునే ప్రతి శారీ కూడా సింగిల్ శారీ ఉన్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తామండి. ఇది డబుల్ కలర్లో ఉందండి, రెడ్ అండ్ బ్లాక్. పళ్ళు, బ్లౌజ్ కూడా డబుల్ కలర్లో ఉంది blouse. Sari two thousand one hundred. ఇక్కడ వీవింగ్ అనేది ఎక్కడైనా కొంచెం పలుచగా ఇట్లా వస్తే ఇది డ్యామేజ్ కాదండి. handloom లో ఇది అనేది సహజంగా వస్తుంది. శారీ అనేది చినిగిపోతే డ్యామేజ్ అంటారండి. ఏవైనా పోగు మిస్ అయినా లేదంటే ఒక పోగు పైన మరొక పోగు ఓవర్లాప్ అయినా కూడా అవి డ్యామేజ్ కాదు. హ్యాండ్లూమ్స్ గురించి గురించి ఐడియా ఉన్న వాళ్ళకు బాగా తెలుసండి. ఇవన్నీ కూడా clearence sale, సింగిల్ పీసెస్ ఉన్నాయి, సింగిల్ డిజైన్, సింగిల్ కలర్. ఇక్కడ చూడండి, ఇక్కడ పోగులు అనేది కొంచెం జిగ్జాగ్గా ఉన్నట్లుందండి. ఇది డ్యామేజ్ కాదు. ఒకవైపు మాత్రం ఇలా జిగ్జాగ్గా ఉంది, ఒకవైపు నీట్గా ఉంది. కాబట్టి మీకు క్లియర్గా చూపిస్తున్నాము, డ్యామేజ్ అయితే కాదండి ఇది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారు. Two thousand one hundred. ఇది కరాత్ linen జామ్దాని అంటారండి. ఇలా ఇక్కత్ మోటిఫ్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్, శారీ, బాడీ పార్ట్ ఈ విధంగా ఉంటుందండి. ఇక్కత్ డిజైన్లో కరాత్ linen, ఇందులో కరాత్ linen jamdhani sarees అంటారండి ఇవి. ఇది ఫ్యాబ్రిక్ అనేది మీరు క్లోజర్ షాట్ లో చూసినా కూడా ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది చాలా ఎక్సలెంట్ అండి. All are single pieces. పళ్ళు, బ్లౌజ్ పింక్ కాంట్రాస్ట్ లో ఇచ్చారు. మనకు పైపింగ్ ఏ కలర్ ఉందో అదే కలర్ లో ఇచ్చారు. Sari yellow colour.
ఇది బాడీ అండి. అన్నీ కూడా ఒకే ప్రైస్లోనే ఇస్తున్నామండి. ఇప్పుడు present two thousand one hundred ఇప్పుడు చూస్తున్న కలెక్షన్. ఇది మరొక కలర్ అండి. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ. ఇవన్నీ కూడా linen బై linen jamdani sarees అండి. ఇంకా కలర్స్, డిజైన్స్ వేరు వేరుగా ఉన్నాయి. ప్రోడక్ట్ అన్నీ కూడా fine quality, running blouse. Price two thousand one hundred. ఇక ఈ శారీ యొక్క డిజైన్ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉందండి. Thread weaving and zari weaving తో ఇచ్చారు. పళ్ళు, blouse running blouse, sari two thousand five hundred. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బెనారస్ linen jamdhani శారీస్ అంటారు ఇవి. పళ్ళు, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి, పింక్. చాలా చాలా హైలైట్గా ఉంటాయండి ఈ శారీస్. వీటి యొక్క price two thousand five hundred. All over sari ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇస్తారు. ఇక ఆల్ ఓవర్ శారీ వీవింగ్ ఈ విధంగా ఉంటుంది. వీటిలో ప్రజెంట్ త్రీ కలర్స్ ఉన్నాయండి, త్రీ పీసెస్. ఇవేవి రీస్టాక్ అయ్యేవి కాదండి. ఈ ప్రైసెస్తో రెగ్యులర్గా ఇచ్చేది కాదు. Two thousand five hundred best price. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్ డ్యూయల్ కలర్ షేడ్లో ఉంది. కొంచెం purple shade and red colour thread మిక్సింగ్తో ఉందండి. Dual colour, royal blue shade అండి. ఆల్ ఓవర్ శారీ వీవింగ్, పళ్ళు stripes, blouse plain, two thousand five hundred. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. Black and red combination, all over thread weaving, పళ్ళు, blouse running plain, sari two thousand five hundred. ఇది మనకు ఈ వీడియోలో లాస్ట్ శారీ అండి. ఇక కలెక్షన్ అనేది ఏ విధంగా ఉందనేది మీ వాల్యుబుల్ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఇది ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్ అండి. కంప్లీట్గా థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ అనేది రన్నింగ్ ప్లెయిన్. బ్లౌజ్ తర్వాత కొంత పార్ట్ అనేది ప్లెయిన్ వస్తుందండి. ఇంకా ఆల్ ఓవర్ శారీ థ్రెడ్ వీవింగ్తో ఉంది. ఇది లాస్ట్ వన్.
ఇంతవరకు కలెక్షన్ చూసారు కదండి. ఈ కలెక్షన్ నచ్చితే, మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఓకే అండి, మరొక లేటెస్ట్ కలెక్షన్తో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి, thank you very much.